బ్రిటిష్ వలస పాలన కారణంగా మన దేశంలో సంప్రదాయ పరిశ్రమలు తీవ్రంగా దెబ్బతినడమే కాక సహజ వనరుల దోపిడీ విపరీతంగా జరిగింది. దీంతో స్వాతంత్రం వచ్చే నాటికి భారత ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంది. నిరక్షరాస్యత, పేదరికం, తక్కువ తలసరి ఆదాయం, పారిశ్రామిక వెనుకబడితనం, నిరుద్యోగిత లాంటివి దేశ ఆర్థిక అభివృద్ధికి అవరోధాలుగా మారాయి. ఆధునిక పరిశ్రమలు అంతగా అభివృద్ధి జరగలేదు. ఆ స్థితి నుంచి ప్రస్తుత పారిశ్రామిక అభివృద్ధిని సాధించే క్రమంలో భారత ప్రభుత్వం అనేక పారిశ్రామిక విధానాలు, కమిటీ సూచనలు అమలు చేసింది. వాటిని మన స్టడీ జోన్లో భాగంగా ఈ రోజు తెలుసుకుందాం. Welcome to Eenadu Epratibha Study Zone. 1944లో భారత ప్రభుత్వం ప్రణాళిక అభివృద్ధి విభాగాన్ని ఏర్పాటు చేసింది. దీనికి అనుబంధంగా 1945 ఏప్రిల్ 21న పారిశ్రామిక ప్రకటన చేసింది. స్వాతంత్రానంతరం భారత ప్రభుత్వం అమలు చేసిన పారిశ్రామిక తీర్మానాల మౌలిక స్వభావానికి 1945 ప్రణాళిక పునాదిగా నిలిచింది. పరిశ్రమల అభివృద్ధి విషయంలో ప్రభుత్వ జోక్యం అవసరమని ఇది చెప్పింది. 1948 ఏప్రిల్ 6న భారత ప్రభుత్వం ఒక కీలకమైన పారిశ్రామిక తీర్మానాన్ని తీసుకొచ్చింది. దీని ద్వారానే మిశ్రమ ఆర్థిక వ్యవస్థకు పునాది పడింది. అంటే ప్రభుత్వం, ప్రైవేట్ రంగాలు కలిసి దేశాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనకు ఇదే ప్రారంభం. పరిశ్రమల పట్ల ప్రభుత్వ జోక్యం అవసరమనే విషయాన్ని ఈ విధానంలో అధికారికంగా పేర్కొన్నారు. ఇప్పటి వరకు ప్రకటించిన వివిధ ప్రముఖ పారిశ్రామిక తీర్మాన విధానాలు, వాటి ప్రాధాన్యాలు, వివిధ కమిటీలు తదితరాలపై మనం చర్చిద్దాం. 1956 ఏప్రిల్ 30న ప్రభుత్వం తీసుకొచ్చిన పారిశ్రామిక విధానాన్ని భారత పారిశ్రామిక చరిత్రలో ఒక కీలక ఘట్టంగా పేర్కొంటారు. ఇందులో ముఖ్యంగా దేశానికి భారీ పరిశ్రమలు అవసరమని పేర్కొన్నారు. అంతేకాక మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా ఈ పారిశ్రామిక విధానం పనిచేసింది. పరిశ్రమల లైసెన్సింగ్ విధానం ఎలా ఉంది, ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకునేందుకు 1967లో ప్రభుత్వం ఆర్కే హజారీ కమిటీని ఏర్పాటు చేసింది. తర్వాత 1969లో లైసెన్సింగ్ విధానంపై మరింత లోతుగా చర్చించేందుకు సుబిమల్ దత్ కమిటీని నియమించింది. ఈ కమిటీలే నిఖార్సైన పరిశ్రమల స్థాపనకు మౌలిక నిర్మాణంగా మారాయి. 1970లో భారత ప్రభుత్వం మరో పారిశ్రామిక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. అదే ఏడాది జూన్ 1న వచ్చిన తీర్మానంలో పరిశ్రమలు 4 ప్రధాన వర్గాలుగా విభజించారు. అవి కోర్ సెక్టార్, అధిక పెట్టుబడి రంగం, మధ్య తరహా పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు కోసం రిజర్వ్ చేసిన రంగం. ఈ తీర్మానం ప్రధానంగా పరిశ్రమల ఏర్పాటుపై స్పష్టత ఇచ్చింది. 1977లో భారత ప్రభుత్వం గ్రామీణ పరిశ్రమపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. అదే ఏడాది డిసెంబర్ 23న వీటి కోసం సరికొత్త పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా కుటీర పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలే గ్రామాలకు ఊపిరి, వీటిని ప్రోత్సహించాలని పేర్కొంది. గ్రామీణ యువతకు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించడం పైన ఇది ముఖ్యంగా దృష్టి సారించింది. 1980 జూలై 3న ప్రవేశపెట్టిన పారిశ్రామిక విధానం పరిశ్రమల దిశను విస్తృతం చేసింది. ఇది ఆర్థిక ఫెడరలిజం అనే భావనను పరిచయం చేసింది. ఇది ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశ్రామిక అభివృద్ధిపై సమన్వయంగా పనిచేయాలని పేర్కొంది. 1991 నాటికి భారతదేశం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఆ సమయంలో అనేక పరిశ్రమలు మూతపడ్డాయి. దీన్ని అధిగమించేందుకు 1991 జూలై 24న భారత ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇది ముఖ్యంగా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనే మూడింటి ద్వారా దేశం గ్లోబల్ మార్కెట్గా అడుగుపెట్టడంపై దృష్టి సారించింది. ఈ విధానం ద్వారా అనేక పరిమితులను తొలగించారు. విదేశీ పెట్టుబడులకు అవకాశాన్ని కల్పించారు. ఇది నూతన పారిశ్రామిక విప్లవానికి నాంది పలికిన తీర్మానంగా నిలిచింది. ప్రస్తుతం భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి ఎదిగిందంటే ఆ తీర్మానమే కారణం. ప్రతి పారిశ్రామిక విధానం మన దేశంలో పరిశ్రమల అభివృద్ధి దిశను సూచించేవిగా ఉన్నాయి. ఒక్కొక్కటి మన ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి నిర్మించిన ఇటుకలు వంటివి. ఇది కేవలం పరీక్షల కోసం చదవాల్సిన పాఠం కాదు, మన దేశం ఎలా ఎదిగిందో తెలుసుకునే ప్రయాణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా Eenadu Epratibha యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.